పచ్చని కొల్లాపూర్లో హ**త్యా రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలకు సామాన్యుల బది. అధికారం ఉందని రెచ్చిపోతున్న మంత్రి జూపల్లి అనుచరులు, విష సంస్కృతిని పెంచి పోషిస్తున్న మంత్రి. పచ్చని పల్లెలు, ప్రాచీన చరిత్రకు సాక్ష్యాలుగా నిలిచే కోటలు, పురాతన ఆలయాలు కొల్లాపూర్ నియోజకవర్గానికి ప్రత్యేకతలు. అలాంటి చారిత్రక నియోజకవర్గం నేడు కక్షలు, కార్పణ్యాలకు, సీమ ఫ్యాక్షనిజానికి నిదర్శనంగా నిలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రిగా, మంత్రిగా జూపల్లి కృష్ణారావు బాధ్యతలు చేపట్టాక ఈ నియోజకవర్గం సరికొత్త రక్త చరిత్రను లిఖిస్తుంది. గత జనవరిలో మల్లేష్ యాదవ్ అనే జవాన్ హత్యతో ఒక్కసారిగా ఉలికిపడ్డ కొల్లాపూర్ ఇప్పుడు బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ రెడ్డి దారుణ హత్యతో తీవ్ర భయాందోళనకు గురవుతుంది. అసలు కొల్లాపూర్ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది? పల్లెసీమలను ఫ్యాక్షన్ రక్కసి కాటేస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? రేవంత్ సర్కార్ పెంచి పోషిస్తున్న ఈ విష సంస్కృతి విరుగుడు ఏది? కొల్లాపూర్ అంటే పర్యాటకానికి, పల్లె సంస్కృతి, రాజసానికి మారుపేరు. స్థానికులతో స్నేహాభిమానాలు, ఆత్మీయ ఆతిథ్యాలే తప్ప మరొకటి తెలియవని చెప్తుంటారు. అలాంటి చోట ఫ్యాక్షన్ రాజకీయాలకు తెరలేపుతున్నారు మంత్రి జూపల్లి. తమకు అనుకూలంగా లేని అడ్డు నిలుస్తున్న వారికి భూమి మీద నూకలు లేకుండా చేస్తున్నారన్న విమర్శలు వెలువెత్తున్నాయి. అధికారం హస్తగతం కావడంతో రెచ్చిపోతున్న కాంగ్రెస్ నాయకులు ప్రత్యర్థి పార్టీలపై దాడులకు పాల్పడుతున్నారు. గత ఏడాది డిసెంబర్ 29న నాగర్ కర్నూలు పెద్దకొత్తపల్లి మండలం గంట్రావుపల్లి గ్రామంలో బీఆర్ఎస్ కార్యకర్త రిటైర్ ఆర్మీ జవాన్ చిక్కేపల్లి మల్లేష్ దారుణ హత్యకు గురయ్యారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన కొన్ని రోజులకే ఈ ఘటన చోటు చేసుకుంది. మల్లేష్ కుటుంబానికి ఇప్పటికీ సరైన న్యాయం జరగలేదు. పార్టీ పరంగా బీఆర్ఎస్ ఆదుకోవడమే తప్ప ప్రభుత్వం ఎలాంటి సాయం చేయలేదు. నాటి హత్యకు కూడా జూపల్లి ప్రోద్బలమే కారణమన్న వార్తలు అయితే వెలువడ్డట్టు వార్త చూడవచ్చు. మొత్తానికైతే కొల్లాపూర్ నియోజకవర్గంలో ఇది ఒక రెండో హత్య. ఇది ఇప్పుడు ఎవరైతే బీఆర్ఎస్ నాయకుడు శ్రీధర్ రెడ్డి ఉన్నారో అది ఇప్పుడు జరిగిన హత్య కాకుండా గతంలో కూడా అది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒక హత్య జరిగింది. అది ఒక మాజీ సైనికుడు, ప్రస్తుత అంటే అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్లో కూడా క్రియాశీలకంగా పనిచేసినట్టు చూడవచ్చు. ఈ రెండు హత్యలు కూడా కాంగ్రెస్ సంబంధించిన నాయకులు చేసినట్టు ఒక ఆరోపణ అయితే అక్కడ మొత్తం కొనసాగుతుంది. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ గతంలో కూడా కొల్లాపూర్ నియోజకవర్గం అన్న, నాగర్ కర్నూలు జిల్లా అన్న కూడా పూర్తి మొత్తంలో ఎట్లున్నాయంటే ఒక పర్యాటక ప్రాంతంగా సుప్రసిద్ధ దేవాలయాలు కానీ, పురాతన దేవాలయాలు కానీ మొత్తానికైతే అక్కడ ఏంటంటే ఒక మంచి వాతావరణం నెలకొంటుండే. అది కూడా ఒక చాలా వరకు వెనుకబడ్డ ప్రాంతంగా మనం చెప్పుకోవచ్చు. అక్కడ అమాయక ప్రజలు ఎక్కువ ఉంటారు. అట్లాంటి ప్రాంతంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పరిస్థితులు చూస్తుంటే ఒక యుద్ధ వాతావరణానికి తెరలేపినట్టు, ఫ్యాక్షన్ రాజకీయాలకు తెరలేపినట్టు, ఏదైతే రాయలసీమలో ఎట్లయితే ఫ్యాక్షన్ రాజకీయాలు ఎట్లా చోటు చేసుకున్నాయో మనందరికీ తెలుసు. అదేవిధంగా ఇప్పుడు కొల్లాపూర్ నియోజకవర్గం కూడా మారిపోతుందని అక్కడ జనాలు అయితే పూర్తి మొత్తంలో భయాందోళనకు గురవుతున్నారు. అట్లాంటి వాతావరణం చోటు చేసుకున్నప్పుడు ఇప్పటి వరకు ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకోలేదు. ఏదైనా అక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రి, ఎమ్మెల్యే, కొల్లాపూర్ ఎమ్మెల్యే జూపల్లి కృష్ణారావు కూడా ఇప్పటి వరకు దాని మీద స్పందించి ఒక ప్రెస్ మీటో లేకపోతే దానికి సంబంధించిన పోలీస్ అధికారులతో భేటీ పెట్టి ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోమని ఆదేశాలు కూడా జారీ చేసిన సంఘటనలు ఇప్పటి వరకు లేవు. ఎందుకు కొల్లాపూర్లో 2 సార్లు బీఆర్ఎస్ నాయకులను టార్గెట్ చేసి హత్య చేస్తున్న సందర్భాలు మనమైతే చూడవచ్చు. ఎందుకంటే ప్రతిసారి ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా విమర్శిస్తారు. విమర్శించినప్పుడు మీరు ప్రతి విమర్శ చేయాలి, లేకపోతే దాన్ని ఆచరణకు చూపెట్టి పెట్టాలి, కానీ పనిలో చూపెట్టాలి. ఈ హత్య రాజకీయాలు ప్రోత్సహిస్తే తెలంగాణ సమాజం మొత్తం ఎటుపోతుంది, ఎటువైపు తీసుకెళ్తున్నారు మీరు? దీంతో జరిగే నష్టం అంటే దీంతో జరిగే నష్టం ఎంతవరకు ఉంటుంది అంటే ఆ వాళ్ళ మీద ఆధారపడ్డ ప్రజలు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఇంకా ఎంతవరకు నష్టపోతారో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇదైతే 100కి 100% మనం ఒక ఏది ప్రభుత్వ హత్యగానే చెప్పుకోవచ్చు అని అయితే మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకో వార్త చూసుకున్నట్టయితే.